నమస్కారం న్యూస్ న్యూస్కి స్వాగతం గత యాభై సంవత్సరాలుగా కొబ్బరి చెట్లే మాకు జీవనాధారం అని అటువంటి కొబ్బరి చెట్లు చెప్పా పెట్టకుండా తొలగించడంతో బతుకుదెరువు పోయిందని వృద్ధురాలు కోట శేషమ్మ మీడియా ముందు కన్నీరు పెట్టుకుంది అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం పసుపల్లిలో రోడ్డు రోడ్డు విస్తరణలో భాగంగా సుమారు ఐదు వందల అరవై కొబ్బరి చెట్లు తొలగించుతున్నట్లు బాధ్యతలు తెలిపారు అయితే ముందస్తుగా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అధికారులు కాంట్రాక్టర్లు కుమ్మక్కే పూర్వ నుండి అనుభవిస్తున్న కొబ్బరి చెట్లను కొబ్బరి చెట్లను తొలగించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు సాలమోయిన సత్యనారాయణకు చెందిన ఇరవై ఐదు చెట్లు పినుపే పల్లాలరావుకు చెందిన పదిహేడు చెట్లు గంటి శ్రీరాములకు చెందిన పది చెట్లు గంటి సోమన్న గంటి నాగన్నలకు చెందిన పదమూడు కొబ్బరి చెట్లతో పాటు పలువురు పేదల కొబ్బరి చెట్లను ఇష్టారాజ్యంగా నరికి పడేసారని అడిగితే ఇల్లు కూడా తొలగిస్తామని హెచ్చరించారని వారు మీడియా ముందు ఆవేదన చెందారు ఎస్ ఐన్ పాటిమన్ మేమెన్నో పాటిఫైడ్ ఆ మొక్కలు కొండించుకొని పాచుకున్నామండి బాబు పాచుకొని ఎన్నో పాటిఫైడ్ పెంచుకొని పెరగ తీర్చుకొని అయ్యా అయ్యే కాకుండి ఏదో అప్పుడప్పుడు ఏదో రెండు వందలు ఒక వంద మూడు వందలు నాలుగు వందలు అడియండి అలాంటప్పుడు ప్రభుత్వ వారు ఏం చేశారంటే మాకు చెప్పకుండా మాకు తెలియకుండా కూర్చోసారండి ఇప్పుడు నేను ఏదన్న బతకనాను బాబు నేను ఎలా బతకాలో నాకేం అర్థం అవ్వట్లేదండి

ఒకళ్ళకి అదే ప్రతి ఒక్కరు ఉన్నాయండి పది చెట్లు ఇరవై చెట్లు అలా ఉన్నాయండి ప్రతి ఒక్కరు దాని మీద ఆధారపడి బతిక ఉన్నాయి అండి ఇవాళ ఆధారలాగే చేస్తారు మొత్తం అదే అండి నా పేరు పల్లాలరావు అండి మాకు సుమారు పదిహేను కొబ్బరి చెట్లు వరకు ఉన్నాయి ఇరవై సంవత్సరాలు బట్టి పెంచుకుంటున్నాం అసలు వాళ్ళు అందరూ దాని మీద ఆధారపడి ఉన్నారు అటువంటిది ప్రభుత్వం వారు మాకు విధంగా ఇంటిమేషన్ తీయకుండా చెప్పి చెప్పకుండా అప్పటికప్పుడు చెట్లు అన్ని పడగొట్టేసారండి మేము ఎప్పటి నుంచి వాటి మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి ప్రభుత్వం వారు మాకు ఏదైనా సహాయం చేస్తే ఈ చెట్లకి మసలు తీరు ఉంటాయండి లేకపోతే అందరూ రోడ్డు మీద పడిపోతారు కాబట్టి మేము ప్రభుత్వం సహకారం కోరుతున్నాం అవసరమైతే మరి మేము అది ఇంకా కలెక్టర్ ఆఫీస్ గడికి వెళ్ళి చేయవలసి వస్తుంది మమ్మల్ని ప్రభుత్వం కోరుకోవాలని కోరుకుంటున్నామండి సహాయం కోరు చేసి అండి మాకు గంట సోమండి నా పేరు మా నాన్నగారి పేరు గంట అంక నుండి మాకు ఇంతవరకు కూడా ఈ రోడ్డు మీద ఇప్పుడు ఎప్పుడూ పూర్వ నాటి నుంచి కూడా అడవిగానే ఉండదండి అడవి అంతా బాగు చేసుకుని మేము ఏదో జీవన ప్రదాంధించి మొక్కలు వేసుకుంటామండి నా ఇరవై సెట్లు కొట్టేయారండి మతం మీద దాన్ని మాకు ఏ ప్రభుత్వం కూడా ఏ నాయకుడు కూడా పార్టీ ప్రెసిడెంట్లు కానీ పార్టీ నాయకులు కానీ ఎవరు వచ్చి మమ్మల్ని సంప్రదించలేదంటే ఇక్కడ వచ్చి మాము ఈ చెట్లన్నీ అన్ని మతం మీద కొట్టేయారండి మేము అడ్డం వెళ్తే అలా కుదరదు మీకు కొట్టి అక్కడ చెప్పారండి మాకు అందుకే మాకు ఆఫీస్ ఏమన్నా కూడా ఆఫీసం కొట్టేరండి అయితే మేము రోడ్డు వేసంలో మేము ఏం బాధపడలేదండి మా జీవన ప్రదారం లేదన్నా వచ్చేనా ఎట్లా లెక్కన ఇక్కడ మాకు ఆ చెట్ల మీద ఆధారపడి పడుతున్నాను నేను నాకు కూడా కోరుకుంటే రండి అందుకే ప్రభుత్వం మాకు సహకరించి నాయకులు కూడా వచ్చి దీన్ని కొంచెం పాల్గొని మాకు ఏదైనా న్యాయం చేత మేము మేము కోరుతున్నామండి ఇంతకన్నా మేము ఏంటంటే మీరు న్యాయం చేయకపోతే మేము ఏదన్నా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి న్యాయం చేయమని ధారణ చేయలేని పరిస్థితి వచ్చింది మా పరిస్థితి ఎప్పటి నుంచో ఉందండి ఇది ఎప్పుడో పూర్వం మెట్రో రోడ్ అండి ఇది దాన్ని మేము డొంకలు బాగా చేసుకుని మేము ఎంతో జీవన పోదం కింద పెంచుకున్నామని కష్టపడే ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉండగా మొక్కలు వేసుకోవడానికి సహకరించిన మొదలు వేసుకున్న మేము ఒకటి ఇప్పుడు వాళ్ళు మద్దతుగా తీసేయాలి కాబట్టి మాకు ఏం లక్షణం లేదండి మాకు మాకు ఆధారం లేదని మాకు భూములు లేవుండే ఇంతవరకు మాకు ఎక్కడో కూడా ఇళ్ళ పట్టాలు ఇచ్చిన దారి లేదు మా మా ఊరి పేరు చెప్పండి మా పరిస్థితి ఎలాగుందండి మా పరిస్థితి మీరు అంగీకరించి మీ ప్రభుత్వం న్యాయం చేయాలని మేము కోరుతున్నాడు అది మీకు సమ మీకు మనస్ఫూర్తిగా మేము